రవీంద్ర భారతిలో మాదిగ ప్రజా ప్రతినిధులు ఆత్మీయ సమ్మేళనమునకు విచ్చేస్తున్న అతిరథ మహారథులకు స్వాగతం సుస్వాగతం. మిద్దెపాక రవీందర్ వ్యవస్థాపక అధ్యక్షుల ఆధ్వర్యంలో మాదిగల ఐక్య సంక్షేమ సంఘం మాస్ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు.
అన్న చేయి పట్టుకోకురా అన్న.
ఆ, సార్ సార్ పర్లేదు సార్, ఒక్క నిమిషం. అన్న, తీసుకో, పెద్దవాళ్ళు తీసుకో. అన్న, అయిపోయింది సార్, ఒక్క నిమిషం.
టీవీలో వేసుకుంటాడు కదా.
గురుగారు పాప ఆయన మతం వల్ల ఉంటుందో ఉండదో చెప్పలేం కదా.
మాదిగ ఐక్య వేదిక మాస్ ఎంఎస్ఎస్ సంక్షేమ సంఘం, మాదిగ ఐక్య సంక్షేమ సంఘాన్ని ఈరోజు మరి రవీందర్ అని చెప్పి ఆయన దీన్ని వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సమావేశానికి వివిధ సంఘాల నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. మరి మేము కూడా అరుంధతీయ బంధుసేవ మండలి తరఫున మరి నేను general secretary, as a joint secretary, as a forming secretary J Ashok గారు, మరి జ్యుడిషియల్ విషయంలో కానీ మాదిగలకు అన్యాయం జరుగుతూ వచ్చింది. వాళ్ళ యొక్క సంక్షేమాన్ని కూడా గత ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేసింది, అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ. గత ప్రభుత్వం అయితే మరి మాదిగలంటే ఎందుకు అంత చిన్నచూపు చూసిందో గత ప్రభుత్వం అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రాజకీయ పరంగా తీసుకుంటే ఒక్క మాదిగ మంత్రి కూడా లేకుండా ప్రభుత్వాన్ని నడిపించడం జరిగింది గతంలో కేసీఆర్ గారు.
సార్, ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా సార్.
సార్ ఇప్పుడు వచ్చినారు కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు అయితే నేను చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యపరిచింది మాదిగల పట్ల. ప్రభుత్వంలో ఒక మంత్రి మాదిగ మంత్రి కూడా లేకుండా నడిపించిందంటే మరి మాదిగ మాదిగలు ఈ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం ఉన్నారు జనాభాలో. మరి రెండు శాతం నాలుగు శాతం ఉన్నటువంటి వర్గాల వారు రాష్ట్ర పరిపాలన చేశారు. మరి పద్దెనిమిది శాతం ఉన్న వాళ్ళకి మాకు మా శాతానికి మాకు ఎంతమంది రావాలి, ఎంతమంది మంత్రులు రావాలి, మరి ఎంతమంది చైర్మన్లు రావాలి, ఎంతమంది నామినేటెడ్ పోస్టులు రావాలి, ఎక్కడ కూడా మాదిగలకు ఆ స్థానం కల్పించలేదు గతంలో. మరి ఇప్పుడు మాదిగలకు పెద్దపీట వేస్తుందని చెప్పి, మరి నిజం చెప్పాలంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిందంటే దీంట్లో మాదిగల పాత్ర చాలా పెద్దది. ఎందుకంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యపరిచింది, కనీసం ఈ ప్రభుత్వము మాదిగ వర్గానికి పెద్ద పీఠం వేస్తుందని చెప్పి మాదిగలందరూ కూడా సపోర్ట్ చేసి ఈ ఎన్నికలో, గత ఎన్నికల్లో మాదిగలు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం.
సార్ ఎలక్షన్స్ వస్తుంది సార్, ఎంపీ ఎలక్షన్స్ ఎట్లా ఉండదు?
ఇప్పుడు రాబోయే రెండు మూడు నెలల్లో కూడా పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలకు కూడా మేము మా యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు కనీసం ఒక ముగ్గురు ఎంపీలు రావాల్సి ఉంది. ఖచ్చితంగా మాకు మాదిగలకు ఆ ముగ్గురు ఎంపీల సీట్లు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మరి మాకు మా జాతికి మీరు మాకు కనీసం ముగ్గురు ఎంపీ ఎంపీ సీట్లు ఇవ్వవలసిందిగా, అలాగే కార్పొరేషన్ చైర్మన్స్లో విషయంలోకి వచ్చినా కానీ, అలాగే నామినేటెడ్ పదవుల్లో కూడా మా యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా మేము అడుగుతున్నాం. మేము ఎక్కువ ఆశ కూడా మేము ఆశగా అడగడం లేదు. మాకు జనాభా ఉంది, పెద్ద ఎత్తున ఏ కులానికి లేనటువంటి జనాభా మాదిగ కులానికి ఉంది. కాబట్టి దయచేసి మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు మరి ప్రభుత్వం మాదిగ సంక్షేమానికి కట్టుబడి ఉంటుంది. అభివృద్ధి పథంలో మాకు చాలా అనుకూలంగా మాదిగ జాతి అభివృద్ధి కోసం పనిచేస్తుంది ప్రభుత్వం. మేము మేమందరం కూడా నిండుగా ఆశిస్తున్నాం. అలాగే గతంలో లిడిక్యాప్ అనే ఒక సంస్థ ఉంది, మాదిగల కోసం, చర్మకారుల యొక్క వారి కోసం ఏర్పడినటువంటి లిడిక్యాప్ సంస్థని గత ప్రభుత్వాలన్నీ కూడా నిర్వీర్యం చేశాయి. మరి అందులో పనిచేస్తున్నటువంటి మాదిగ చర్మకారులందరికీ కూడా ఉద్యోగాలు పోయాయి. వాళ్ళ యొక్క హీన స్థితిలో ఉన్నారు లిడిక్యాప్ యొక్క పనిచేసేటువంటి ఈ ఉద్యోగస్తులు కూడా. దయచేసి మళ్ళీ లిడిక్యాప్ని పునర్నిర్మించి మరి మాదిగ చర్మకారులకు అందరికీ కూడా పని కల్పించవలసిందిగా, వారి జీవితాల్లో కొత్త ఆశలు నింపవలసిందిగా కోరుకుంటున్నాం. అట్లాగే జ్యుడిషియల్కి వస్తే మరి మనకు న్యాయమూర్తులు కేవలం డెబ్బై సంవత్సరాల తర్వాత ఈసారి ఒకే ఒక్కరు జడ్జిగా రావాలి వచ్చారు. ఆయన నరేష్ గారు, గౌరవనీయ జస్టిస్ భీమపాక నరేష్ గారు నగేష్ నగేష్ గారు వచ్చారు. చాలా సంతోషం. ఒక్కరు కేవలం మాదిగ జాతి నుండి డెబ్బై సంవత్సరాల నుండి మాకు న్యాయమూర్తులు లేని పరిస్థితుల్లో ఈసారి వారు వచ్చారు కాబట్టి మాదిగ జాతి అందరం కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. మాకు న్యాయస్థానంలో మాకు ఒక జడ్జి గారు ఉన్నారనే యొక్క ధైర్యము మా జాతికి కలిగింది. ఈ విధంగా మాదిగలకు అంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈనాడు ఏర్పడినటువంటి మాదిగ ఐక్య సంక్షేమ సంఘం దాని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అన్ని రంగాల్లో ఇప్పటి వరకు మాదిగలకు అన్యాయం జరిగింది కాబట్టి ఇక నుంచి జరగడానికి వీలు లేదు. ఎక్కడ ఏం జరిగినా మాదిగలకు రావాల్సిన వాటాల కోసమే ఈ యొక్క మాదిగ ఐక్య సంక్షేమ సంఘం పోరాడుతుంది. భవిష్యత్తులో మాదిగ సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Okay sir.
నా పేరు భరత్ భూషణ్. ఈ ఈ సభ ముఖ్య ఉద్దేశం మనలో ఉన్న చదువుకున్న పిల్లల్ని విద్య ద్వారా పైకి తీసుకురావాలని, ఆ పైకి తీసుకురావడానికి మనం అందరం ఐక్యతగా ఉండాలని, మనం నిరంతరం బడుగులైన మాదిగలు వీళ్ళందరూ కూడా వారి అభివృద్ధి గురించి మనం ప్రయత్నం చేయాలని, ప్రయత్నం లోపం లేకుండా ఇది ఉండాలనే సదుద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ పెట్టారు. కాబట్టి ఇది బడుగుల అభివృద్ధికి సంబంధించింది కాబట్టి మేము నిరంతరం దీనికి సహకరిస్తాం. ఈ సహకరించిన దాంట్లో ఎంత చేసినా కానీ డెబ్బై ఐదేళ్ళు అయినా కానీ ఇంకా గర్భదరిద్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఉన్నారు. వారందరినీ అభివృద్ధి చేయడానికి మాకు తోచిన విధంగా వారికి సలహాలు, సూచనలు, చదువుకోవడానికి కావాల్సిన మెటీరియల్ ఇట్లాంటివన్నీ చేశాం. ఈ ప్రక్రియ నిరంతరం ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పాతికేళ్ల మట్టి చేస్తూనే ఉన్నాం. అట్లానే మేము ఒక ఫిలాంథ్రపిక్ హాస్టల్ పదేళ్ళు రన్ చేశాం. ఇప్పుడు ఈ ఈ రోజు వరకు ఒక రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి ఇరు రాష్ట్రాల్లో కలుపుకొని. కాబట్టి ఈ రవీంద్ర గారి గ్రూప్ ద్వారా ప్రజల్లో ఉత్తేజం తీసుకురావాలని, జాగృతం చేయాలని, నిద్రపోతున్న వ్యవస్థని మేల్కొల్పాలని, ఈ మేల్కొల్పడంలో మాలాంటి చదువుకున్న వాళ్ళు, పెద్ద ఉద్యోగస్తులు మా సహకారం ఇవ్వాలని, ఆ సహకారానికి ఇవ్వటానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మీరు మనీ ద్వారా ఇవ్వచ్చు, సమయం ద్వారా ఇవ్వచ్చు, ఎడ్యుకేషన్ ద్వారా ఇవ్వచ్చు, ఎవరికి తోచిన విధంగా వారు చేయొచ్చు. ఈ చేయటంలో ప్రస్తుతం అయితే మేము వారికి కావాల్సిన సలహాలు, సూచనలు, ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రాం ఇవన్నీ కూడా చేసి వారి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ మీ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది నిరంతరం అవిశ్రమం లేనిది, ఎక్కడ ఫుల్ స్టాప్లు ఉండవు, దీనికి కొనసాగుతూనే ఉంటుంది. వెళ్ళే రైలు బండి ఆగే రైలు బండి కాదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని, జాతిని సమాయత్తం చేయాలని, అభివృద్ధికి తీసుకురావాలని. ఎల్లలని లేవు మాకు. మేము చాలామందిని అమెరికా పంపించాం, చాలామందిని మేము ఆస్ట్రేలియా పంపించాం. అట్లానే ఆ సదుద్దేశంతోనే చెయ్యాలని, అట్లానే మాలో ఉన్న చాలామందిని అభివృద్ధి చేస్తూ వారి సహకారాన్ని కూడా ఇవ్వాలని. మరొక సూచన ఏంటంటే మీ అందరి ద్వారా చెప్పేది, మనకున్న దాంట్లో మనం ఎంతైతే ఇవ్వగలమో అది ఐదు పర్సెంట్ కావచ్చు, మూడు పర్సెంట్ కావచ్చు, మనం స్పేర్ చేస్తే వారికి మంచి అవుద్దని. మన not only that, కుక్క పిల్ల కుక్క పిల్లని చూసుకుంటుంది, పాము పిల్ల పాము పిల్లని చూసుకుంటుంది. మరి జనాల గురించి చూసుకున్న గొప్ప వ్యక్తులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బిఆర్ అంబేద్కర్, నారాయణ స్వామి గురు, గాడ్గే బాబే, వీళ్ళందరూ కూడా దేశాన్ని గురించి, జనవాళి గురించి ఆలోచించిన వాళ్ళు. కాబట్టి ఆ సమాయత్తంగా సామాజిక స్పృహ కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ ఈ మీటింగ్ పెడతాం జరిగింది. ఈ మీటింగ్లో మెయిన్ ఉద్దేశం విద్య వ్యాప్తి తీసుకురావాలని, విద్యావంతులను చేయాలని. Not only విద్యావంతులు, విద్యతోనే కాదు, సామాజిక స్పృహ ఉన్న విద్యావంతులను చేయాలనే దృక్పథంతో ఈ మీటింగ్ పెట్టాం.
రాష్ట్రంలో అనేక దళిత సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఇండివిజువల్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మాదిగలందరినీ రాజకీయ పార్టీలకు అతీతంగా, ప్రజా సంఘాలకు అతీతంగా ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డలందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఏర్పా ఏర్పాటైనటువంటి సంఘం మాస్. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల వివిధ ప్రజా సంఘాలు, వివిధ పార్టీలలో ఉన్నటువంటి మా మాదిగ జాతి బిడ్డలందరినీ పిలిచి ఆత్మీయ సమ్మేళనం పేరుతో సమావేశం జరుపుకోవడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం కూడా మరి రాబో రోజులలో మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ ఇందులో ఉన్నటువంటి మాదిగ జాతిలో ఉన్నటువంటి వృత్తులు ఏవైతే డప్పు కళాకారులు, చెప్పుకుట్టే కళాకారులు ఉన్నారో వీళ్ళను ప్రభుత్వం, చర్మ కళాకారులను ప్రభుత్వం గుర్తించి వాళ్లకు వృత్తి కల్పించాలి అనేటువంటి లక్ష్యం. దాంతో పాటుగా రాజకీయ వ్యవస్థలో మాదిగలకు ప్రియారిటీ ఇవ్వాలి. అది ఏ పార్టీ అన్నా కానీ మాదిగలకు ఇప్పుడు రాబో పార్లమెంటు ఎన్నికలలో ప్రాధాన్యత కల్పించి సీట్లు ఇస్తే అందులో మంచి వాళ్ళని గెలిపించుకోవడానికి మా మాదిగ జాతి అందరినీ కూడా మేము ప్రిపరేషన్ చేసుకోవడానికి సంఘపరంగా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటున్నాము అంటే సింగిల్ బిగ్గెస్ట్ క్యాస్ట్గా ఉన్నటువంటి ఒక కులం ఈరోజు రాజకీయ రంగంలో, రాజకీయ రంగంతో పాటు ఆర్థిక రంగంలో కూడా బాగా వెనకబడిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటంటే గ్రామీణ స్థాయి నుండి ఈరోజు పట్టణ స్థాయి వరకు కూడా వీళ్ళను ఓటు బ్యాంక్గా చూస్తూ ఉన్నారు తప్ప లబ్ధి చేకూరుస్తున్నటువంటి పరిస్థితి లేదు. సో రాబో రోజులలో ఎవరైనా కానీ మనకి ఏదో ఇస్తే తీసుకునే విధంగా ఉండకూడదు. మనం అంటేనే వీళ్ళ సంఖ్యాబలం గట్టిగా ఉంది, వీళ్ళ సంఘం పటిష్టంగా ఉంది, కాబట్టి వీళ్ళకు పని చేస్తేనే, వీళ్ళని అభివృద్ధి చేస్తేనే వీళ్ళు వింటారు, లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి అనేటువంటి స్థితిలో ఉండాలంటే మనం ఐక్యతగా రవీంద్ర భారతిలో ప్రోగ్రాం చేసుకున్నాం. రాబో రోజులలో అనేక మంది మేధావులు, సీనియర్ నాయకులు వీళ్ళందరినీ కలుపుకొని వీళ్ళందరి ద్వారా మా కార్యాచరణ రూపొందించుకొని గ్రామీణ స్థాయిలో మా సంఘం పటిష్టం అయ్యి కులం బలోపేతం కావడం కోసం, ఐక్యం కావడం కోసం ప్రయత్నం చేస్తాం.
అన్న, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదన్న, వాళ్ళతో ఏమన్నా డిస్కస్ చేసి ఏమన్నా చూస్తారు నెక్స్ట్?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి మాదిగ ఎమ్మెల్యేలు ఈ రాష్ట్రంలో తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందికి కలిసాము, ఇన్విటేషన్ కూడా ఇచ్చాము. ఇచ్చి మన యొక్క సంఘం ఏం పని చేయబోతుందనే విషయాన్ని చెప్పాము. వాళ్ళు కూడా ఈరోజు వస్తారని చెప్పేసి ఆశించాము, కానీ వాళ్ళు రాలేదు. వాళ్ళు రాకపోయినా కానీ అనుభవజ్ఞులైనటువంటి భరత్ భూషణ్ సార్ లాంటి వాళ్ళు వచ్చి ఈరోజు ఒక స్పిరిట్గా ఈరోజు సమావేశాన్ని నడిపించడం అనేది వచ్చినట్టు ఇవంటి వాళ్ళు చాలామంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ రకంగా ఈ సంఘం బలోపేతం బలోపేతం కావాలి అన్నటువంటి సలహాలు, సూచనలు ఈరోజు సమావేశంలో ఐక్యత లేకుండా పోయింది. విడివిడిగా అనేక సంఘాలున్నాయి, ఒక తాటి మీదకి రావడం లేదు. మరి రాజకీయాలలో ఏ పార్టీ అయినా కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానివ్వండి, బూర్జో పార్టీలు కానివ్వండి, ఏ పార్టీ అయినా జెండాను మోయించుకునేది మాత్రం మనతోనే, వాటి ఫలాలు పొందేది మాత్రం మిగతా కులాలు పొందుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దానికి కారణం ఏంటి? మనలో ఐక్యత లేకపోవడం.
గతంలో కంటే అందరికీ అవేర్నెస్ ఉంది. అందరూ అంబేద్కర్ వాదాన్ని తీసుకొని పనిచేస్తా ఉన్నాం. చాలా మంది ఇంటలెక్చువల్స్ అండర్ గ్రౌండ్ లో వర్క్ చేస్తూ తమదైన శైలిలో ఈరోజు ముందుకు పోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని పనిచేస్తున్నప్పటికీ కూడా ఒక తాటి మీదికి రాకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. చాలా సంఘాలను చూసాం. మరి మాదిగ జాతి అంటే ఒక చరిత్ర కలిగినటువంటి జాతి, ఐక్యతకు మారు పేరుగా ఉన్నటువంటిది. గతంలో చదువు సంధ్యలు లేనిటువంటి రోజులలో బ్రహ్మాండమైన ఐక్యత ఉండేది. వ్యవసాయ పనులు, కూలి పనులు చేసుకునేటువంటి మన తాత ముత్తాతలలో ఎవరన్నా అగ్రవర్ణాల వారు ఒక చిన్న జటాన చెప్ప ఒక ఒక దళితుని మీద చెయ్యి వేయాలంటే భయపడేటువంటి పరిస్థితులు. ఎందుకు అంటే ఒక్కని మీద చేస్తే వాళ్ళ గూడెం గూడెం మాదిగ గూడెం వచ్చి మీద పడుతుందని చెప్పేసి భయపడేటువంటి రోజులు గతంలో ఉండేది. మరి ఎడ్యుకేషన్ డెవలప్ అయింది, రాజకీయంగా ఎదుగుతా ఉన్నాం, సమాజంలో ఏ రకంగా ఏ రకంగా బతకాలనో అందరికీ తెలుసు. ఇన్ని తెలిసి ఇంత ఎడ్యుకేట్ అయిన తర్వాత మాదిగలను దాడులు చేయడానికి కానీ, దౌర్జన్యం చేయడానికి కానీ, మానభంగాలు చేయడానికి కానీ వెనుకాడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అనేక రకాలుగా మనం ఇబ్బందులు పడతా ఉన్నాం.